మంగళగిరిలో మానవ సేవా సంస్థ ఆధ్వర్యాన అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ నుంచి ఉచితంగా సాఫ్ట్వేర్ కోర్సులో శిక్షణ ఇవ్వడం జరుగుతోందని సంస్థ ప్రతినిధి వి సురేష్ కుమార్ తెలిపారు. దీనికి సంబంధించిన వివరాలను ఆయన సిటీ న్యూస్కు వివరించారు.
మానవ సేవా సంస్థ గత ఇరవై మూడు సంవత్సరాలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే మానవ సేవా సంస్థ హెల్త్ పరంగా కానీ, ఎడ్యుకేషనల్ పరంగా కానీ, ఎన్విరాన్మెంటల్ పరంగా కానీ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే చదువుకున్న నిరుద్యోగులకు, విద్యార్థిని విద్యార్థులకు, గృహిణులకు, ఉద్యోగస్తులకు, చిన్న తరహా జాబు చేసుకునే వాళ్ళందరికీ కూడా మానవ సేవా సంస్థ ద్వారా చేయూతను అందించే ఉద్దేశంతో ఈరోజు సాఫ్ట్వేర్ కోర్సులో ఉచితంగా శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. ఈ శిక్షణా కార్యక్రమాలు అక్టోబర్ ఇరవై ఐదో తారీఖు నుంచి ప్రతి శనివారం, ఆదివారం, శనివారం మూడు గంటలు, అలాగే ఆదివారం మూడు గంటలు, ప్రతి శనివారం ఆదివారం ఇలా పన్నెండు వారాల్లో ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం కంప్లీట్ చేసి, కోర్సు కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళకి రెజ్యూమ్ ప్రిపేర్ చేసి అందులో నైపుణ్యం గల విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా మంచి సాఫ్ట్వేర్ కంపెనీస్కి రెజ్యూమ్స్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మేము ఇచ్చే ట్రైనింగ్ ఎస్ఏపిలో ఎస్డి అనే మాడ్యూల్ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కోర్స్ చేయటానికి కనీస విద్యా అర్హత డిగ్రీ చదువుకొని ఉండాలి. వయసుతో నిమిత్తం లేదు, ఎవరైనా చేయొచ్చు. అలాగే ఈ కోర్స్ చేయటం మూలన పెద్ద ఎంఎన్సి కంపెనీస్లో లక్ష నుంచి లక్షన్నర వరకు శాలరీస్ వచ్చే అవకాశం ఉంది. అటువంటి కోర్సు, ఇదే కోర్సు హైదరాబాదు, బెంగళూరు, ముంబై వంటి పట్టణాలు వెళ్ళి చేయాలంటే కనీసం లక్ష లక్షన్నర ఖర్చు అవుతుంది. అక్కడ ఉండి ఒక ఐదు నెలల నుండి చేయాల్సిన పరిస్థితి. అలాంటి కోర్సుని విద్యార్థిని విద్యార్థులకు మానవ సేవా సంస్థ ద్వారా ఉచితంగా అందించడం జరుగుతుంది. అక్టోబర్ ఇరవై ఐదో తారీఖు నుంచి తాడేపల్లిలోని డిమార్ట్ పక్కన మానవ సేవా సంస్థ ఆఫీస్లో తరగతులు నిర్వహించడం జరుగుతుంది. కనుక ఈ mangalagiri నియోజకవర్గం అలాగే పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా మానవ సేవా సంస్థ నిర్వహించే ఉచిత ఎస్ఏపి ఎస్డి ట్రైనింగ్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా మరొకసారి అందరినీ కూడా కోరటం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కోర్సు చేయటం మూలన విద్యార్థులందరికీ కూడా కోర్సుతో పాటు ఇంటర్వ్యూస్కి ఎలా అటెండ్ అవ్వాలి, ఎక్స్పీరియన్స్తో ఎలా వెళ్ళాలి, ఫ్రెషర్స్ ఎలా ఉద్యోగం తెచ్చుకోవాలి, అలాంటి మెలకువలన్నీ కూడా ట్రైనింగ్తో పాటు విద్యార్థిని విద్యార్థులకు శిక్షణ ఇచ్చి నైపుణ్యం ఉన్న విద్యార్థులందరినీ కూడా వేరే సాఫ్ట్వేర్ కంపెనీస్కి ఇంటర్వ్యూస్కి పంపించడం జరుగుతుంది. కావున నియోజకవర్గ ప్రజలందరూ కూడా విద్యార్థిని విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ, డిగ్రీ కంప్లీట్ చేసిన యువతి యువకులు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా మానవ సేవా తరపున ప్రార్థిస్తున్నాం.